హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కొన్ని విషయాలు చెప్తాను, అవి మీరు కూడా పాటించండి. ఇప్పటి నుంచే మీ పిల్లలకు కూడా నేర్పించండి. ప్రతి మనిషి జీవితంలో ఎక్కడో ఒక దగ్గర ఫెయిల్ అవుతూనే ఉంటాడు. అదెందుకో మీకు తెలుసా? ఎందుకంటే ప్రతి అవకాశాన్ని కోల్పోతాడు, ప్రతి అడుగు వెనకడుగే వేస్తాడు. టాలెంట్ లేదా, డబ్బు లేదా, సపోర్ట్ లేదా, ఇవన్నీ కాదు, అతనికి ఉన్న సమస్య రేపు చేస్తాను ఈ అలవాటే మనిషికి వెనకడుగును వే వేపిస్తుంది. నాకు తెలిసింది చెప్తున్నాను, రేపు అనేది రాదు, ఈరోజే మొదలుపెట్టు, విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అందుకే ఇప్పుడే మొదలుపెట్టు, బాగుంటావు, బాగుపడతావు. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీ పిల్లలకు కూడా అప్పటి హోంవర్క్ అప్పుడే చేపియండి, ఎందుకంటే బద్ధకం పోతుంది. మళ్ళా రేపు చేస్తాను నాన్న, రేపు చేస్తాను అంటే వాళ్ళకి బద్ధకం ఎక్కువయ్యి తొందరగా లేవరు, అసలు వాళ్ళకి నిద్ర పట్టదు. తొందరగా లేపి మంచిగా నిద్రపోతే వాళ్ళకి బద్ధకం అనేది ఉండదు, సోమరితనం అనేది ఉండదు. అప్పుడు యాక్టివ్గా ఉండి మంచిగా అన్ని పనులు చే చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ రోగాలు కూడా రావు. తొందరగా లేస్తే ఆరోగ్యానికి మంచిది. ఎలా ఉంది ఫ్రెండ్స్ నేను చెప్పిన మాటలు? నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోనైతే అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎక్కువ అయితే సోమరితనం ఉన్న వాళ్ళకైతే ఈ వీడియోని చూపించండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.